Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో ఇడ్లీలోకి దోశలోకి సూపర్ ఎమ్మీ టేస్ట్గా ఉండే పల్లీ చట్నీ ఏ విధంగా చేయాలో చూద్దాం. రెసిపీని చూసే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతే అప్పుడు టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలని 5 మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు మినప్పప్పును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా 5 నుంచి 6 పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీ కారానికి అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 6 మాత్రమే తీసుకున్నాను. మీకు కారం ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి దినుసులన్నీ వేసుకుని తర్వాత మనం పల్లీలను కూడా వేసుకోవాలి. ఇక్కడ పల్లీలు అయితే నేను సగమే పొట్టు తీసాను. మీరు కావాలంటే పూర్తిగా తీసుకోవచ్చు. నాకు సగం తీస్తేనే నాకు నచ్చుతుంది కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. కలర్కి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. మీరు అవసరమైతే పసుపుని స్కిప్ చేయొచ్చు. ఇక్కడ కొంచెం చింతపండుని అయితే వేసుకుని మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. అందులో కొద్దిగా ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుని మనం ఫ్రై చేసిన తర్వాత ఒక ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న పల్లి చట్నీ అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో 2 నుంచి 3 మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే పల్లి చట్నీ రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.